దక్షిణ నియోజకవర్గంలోని అన్ని వార్డుల్లో కొత్తగా సీసీ బీటీ రహదారులు వేయనున్నట్లుగా విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. ముప్పై ఐదవ వార్డు పరిధిలోని పలు అభివృద్ధి పనులకు ఆయన వార్డు కార్పొరేటర్ స్థాయీ సంఘ సభ్యులు విల్లూరి భాస్కర్రావుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ వార్డుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. ముప్పై ఐదవ వార్డులోని ఆయిల్ మిల్ వీధి రహదారికి ముప్పై ఐదు లక్షలు, ముప్పై తొమ్మిదవ వార్డు పెర్రి వీధి రహదారికి పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలు, ముప్పై తొమ్మిదవ వార్డు పాత పోస్టాఫీస్ వద్ద భవన నిర్మాణానికి నలభై పాయింట్ ఆరు ఐదు లక్షలు కేటాయించినట్లు చెప్పారు. అనంతరం కార్పొరేటర్ భాస్కర్రావు మాట్లాడుతూ వార్డు అభివృద్ధి ధ్యేయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, గత ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టేసిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ అభివృద్ధి పనులు జోరందుకుంటున్నాయని అన్నారు. కార్యక్రమంలోని తెదేపా వార్డు అధ్యక్షులు రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండు దెబ్బలు వేయమనండి, రెండు దెబ్బలు వేయమనండి.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు పరిధిలో ఈరోజు ఆయిల్ మిల్లు స్ట్రీట్లో గతంలో గత పాలకులు సుమారు మూడు సార్లు అంటే దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రజల అవస్థలు పడుతున్నప్పటికీ కూడా కేవలం కక్ష సాధింపు చర్యతో గత ప్రభుత్వంలో పాలకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ ఇది శాంక్షన్ అయ్యింది, వర్క్ ఆర్డర్ వచ్చినప్పటికీ కూడా కేవలం ఆయన తాలూకా కక్ష సాధింపు చర్యలతో ఆపిన ఈ సీసీ రోడ్డుని ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే అంబరాన్ని అంటే సంబరాలతో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అభివృద్ధి చేపడుతున్నారు మన ఎమ్మెల్యే దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి నాయకత్వంలో. ఈరోజు మళ్ళీ ఈ రోడ్డును మనం వేసుకుంటున్నాం అంటే అది కూటమి ప్రజలు ఏదైతే కోరుకున్నారో, కూటమికి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చారో, కూటమికి ఏ విధంగా అయితే ఆశీర్వాదం చేశారో, ఆశీర్వాదం చేసినట్టుగా ఆ ఆశీస్సులను తీసుకొని ప్రజలు ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో ప్రజల తాలూకా ఎక్స్పెక్టేషన్ ఎక్కడ తగ్గకుండా అభివృద్ధి చేసి చూపిస్తుంది కూటమి ప్రభుత్వం. అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్యులు, అలాగే ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవా చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యక్రమానికి జయప్రదం చేయడం రోడ్డు జీవీఎంసీ అభివృద్ధి నిధులతో వేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
రెండు కూడా చెప్పేసాను అక్కడ కూడా. మళ్ళీ ఒకటి మాట్లాడ వెళ్ళిపోతారంట.
ఎక్కడిది ఎక్కడిది
థర్టీ నైనా?
ఆ, షాదీఖానా ఓపెనింగ్ ఎలా ఉంది?
థర్టీ నైన్ కదా, అదే థర్టీ నైన్, అది ట్వంటీ నైన్ కాదు, థర్టీ నైన్.
ఆ, అదే Fifty nine.
Twenty nine అంటే మళ్ళీ జరగదాం
ఏం కావాలి, ఎలా పెట్టాలి, ఎలా?
ఓకేనా?
అలా.
ఆ.
అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. ఈరోజు ఎలక్షన్ ముందే మేము చెప్పాం, ఎన్డీఏ అధికారంలోకి రాగానే రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థని, పొల్యూషన్ని, ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా నెరవేరుస్తామని చెప్పాం. ఈ గోల్డ్ సిటీని ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు వార్డు పర్యటనలన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. రానున్న రోజుల్లో ఇవాళ మొదలుపెట్టాం, మనం మొదలుపెట్టాం రోడ్డుతో. ఇవాళ ముప్పై ఐదో వార్డు ఆయిల్ మిల్ ప్రాంతంలో సుమారు ముప్పై ఆరు లక్షలతో ఈ వర్క్ స్టార్ట్ చేశాం. అలాగే ముప్పై తొమ్మిదో వార్డులో కూడా మసీద్ దగ్గర, అలాగే పెర్రీ రోడ్డు కూడా రెండు రోడ్లు కూడా వేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఏరియాని కూడా ఒక అద్దంలాగా తయారు చేయాలి. ఈ ప్రాంతం నుంచి ఒకప్పుడు వన్ టౌన్ నుంచి అటు వెళ్తా వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఎటువంటి డౌట్ లేదు. ఈరోజు రానున్న రోజు ఇంకా ప్రతి ఒక్క రోడ్డు కానీ, యూజీడీ కానీ, అలాగే ఏవైతే కమిట్మెంట్స్ ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా చేసి ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సోదరులు విలూరు భాస్కరరావు గారు, అలాగే ఎన్డీఏ నాయకులు అందరూ కూడా చాలామంది ఎక్స్ కార్పొరేటర్లు, మొత్తం కూడా వార్డు మెంబర్లు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే మా సుధాకర్ గారు కూడా పాల్గొన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి జడ్జి గారికి, మీకు ముఖ్యమైన అధికారులు అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు అందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని అద్భుతంగా వన్ సెవెంటీ the best నియోజకవర్గంగా చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.